అంటే ఘంటసాల గారు వెళ్ళిపోయినటువంటి టైంలో పాటలు లేని క్యారెక్టర్లు ఎంపిక చేసుకునేవాడు ఆయన తెలివిగా. రామారావు గారు నిప్పులాంటి మనిషి సినిమాలో ఆయనకు పాటలు ఉండవు. అన్నదమ్ముల అనుబంధం సినిమాలో ఆయనకు పాటలు ఉండవు. పల్లెటూరు చిన్నోడు ఈ సినిమాల్లో పాటలు ఉంటాయి, బాలసుబ్రహ్మణ్యంతోనే పాడించుకున్నాడు. మధ్యలో మా ఇద్దరి కథా సినిమా, ఇప్పుడు దామోదర్ ప్రసాద్ గారు ఇండస్ట్రీ పెద్ద, వారి తండ్రి గారు తీశారు రంజిత్ కుమార్ గారు. ఆ సినిమాలో రామకృష్ణతో కూడా ప్రయోగం చేశారు రామారావు గారి మీద. అలాగే దానవీర శూరకర్ణలో పద్యాల వరకు ఆయనతో పాడించుకున్నారు. దుర్యోధనుడికి సంబంధించిన పోర్షను పెండ్యాల గారు బాలసుబ్రహ్మణ్యంతోనే పాడించాడు. అవి బాగానే కనెక్ట్ అయినాయి జనాలకి. అయిన తర్వాత ఇక టోటల్గా బాలసుబ్రహ్మణ్యం ప్రభ మొదలైంది. ఎప్పుడైతే బాలసుబ్రహ్మణ్యం ప్రభ మొదలైందంటే వేరియేషన్ ఇవ్వగలడు. బాలసుబ్రహ్మణ్యంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఘంటసాల గారు ఎన్ని వేరియేషన్స్ ఇవ్వగలడో అన్ని వేరియేషన్స్ ఇచ్చేవాడు. ఈయన. గాత్రంతో నటించటం అనేది ఆయన టాలెంట్ ఘంటసాల గారిది. దాన్ని పట్టుకున్నాడు ఈయన. పట్టుకుని గాత్రంతో నటించటం అనేది తను వంట పట్టించుకోవడంతో రామకృష్ణ నెమ్మదిగా పక్కకి జరగాల్సిన పరిస్థితి వచ్చింది. వాంటెడ్గా బాలసుబ్రహ్మణ్యం చేసింది కాదు. నిజానికి ఘంటసాల గారు మరణించిన తర్వాత ఆయన కెరియర్లో ఒక చిన్న సంక్షోభం జరిగింది. అవకాశాలు తగ్గిపోయినాయి. అప్పటి వరకు ఉన్న అవకాశాలు పోయాయి. ఆయన పోయి మళ్ళీ గాయకుడిగా నిలబడటానికి చాలా స్ట్రగుల్ చేయాల్సి వచ్చింది. ఆ స్ట్రగుల్ తర్వాత ఇంకా ఆయన వెనక్కి తిరిగి చూడలేదు. ప్రతి ఒక్కరూ బాలసుబ్రహ్మణ్యంతో పాడించుకోవడం కోసం ఉత్సాహం చూపించేవారు. ఘంటసాల గారు పాడితే తప్ప కుదరదు అనేటువంటి శోభన్ బాబు లాంటి వాళ్ళు కూడా బాలసుబ్రహ్మణ్యం తప్ప కుదరదు అనేటువంటి పరిస్థితికి తెచ్చుకున్నాడు ఆయన. తెచ్చుకుని అలా ఆయన తప్ప ఇంకే గాత్రాన్ని జనాలు వినరు అనేటువంటి ఒక నమ్మకం కలిగించి నడిపాడు. అలా నడపడం వెనకాల ఆయన టాలెంటే. ఆయనకంటే ఎక్స్ట్రీమ్ టాలెంట్ ఉన్న గాయకుడు వచ్చుంటే డెఫినెట్గా పక్కకి జరిగేవాడు. అలా భిన్నమైనటువంటి గాత్రాలను వినిపించాలి అనేటువంటి ప్రయత్నం ఇళయరాజా కూడా చేశాడు. ఇళయరాజా రకరకాల ప్రయోగాలు, ప్రయత్నాలు చేశాడు. నాగూర్ బాబు లాంటి సింగర్ని ప్రమోట్ చేశాడు. అయితే ఆయన కూడా బాలసుబ్రహ్మణ్యం గారి ధోరణిని ఆకలింపు చేసుకుని నడిచిన గాయకుడే నాగూర్ బాబు కూడా. ఇళయరాజా గారికి ఒక రకంగా మెడ్రాస్లో లైఫ్ ఇచ్చింది బాలసుబ్రహ్మణ్యమే. వాళ్ళిద్దరి మధ్య తర్వాత రోజుల్లో ఘర్షణ జరిగింది, మళ్ళీ కలిసిపోయారు. కానీ బాలసుబ్రహ్మణ్యం గారు అనేటువంటి ఒక వృక్షం లేకపోతే ఇళయరాజా గారు చాలా సఫర్ అయి ఉండేవాడు. భారతీరాజా గారు ఆయన రంగస్థలం మీద నాటకాలు వేసే రోజుల్లో వీళ్ళ బ్రదర్ పరిచయం, ఇళయరాజా గారి బ్రదర్ ఆయనకి మ్యూజిక్ చేసేవాడు. అలా పరిచయం వీళ్ళు. ఆయన ఇళయరాజాను పట్టుకొచ్చి ఇతన్ని నీ ఆర్కెస్ట్రాలో పెట్టుకో అని చెప్పి బాలసుబ్రహ్మణ్యానికి అప్పచెబితే అలా ఎంటర్ అయ్యాడు ఆయన. ఎంటర్ అయ్యి బాలసుబ్రహ్మణ్యం గారి ఆర్కెస్ట్రాలో ఉంటూ ఆ తర్వాత వాళ్ళ రికమెండేషన్తోనే జీకే వెంకటేష్ గారి దగ్గర చేరాడు. చేరి జీకే వెంకటేష్ గారి ప్రోత్సాహంతో మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడు ఆయన. అలా తన కెరియర్లో జీకే వెంకటేష్ గారికి ఎంత ప్రాధాన్యత ఉందో బాలసుబ్రహ్మణ్యానికి కూడా అంత ప్రాధాన్యత ఉంది. అలా ప్రతి మ్యూజిక్ డైరెక్టర్తోనూ ఒక అద్భుతమైన ట్రావెల్ ఉండేది ఆయన. చక్రవర్తి గారు విపరీతంగా ప్రమోట్ చేశాడు బాలసుబ్రహ్మణ్యాన్ని. అంటే వాళ్ళిద్దరి మధ్య ఇద్దరూ ఒకే టైంలో ఎంట్రీ ఇవ్వటం ఇండస్ట్రీకి, ఆయన మ్యూజిక్ డైరెక్టర్గా ప్రయత్నాలు చేస్తూ ఉన్న దశలోనే ఈయన గాయకుడిగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భం. వాళ్ళిద్దరి మధ్య మైత్రి ఉండేది. అది చివరి వరకు నడిచింది. వాళ్ళిద్దరూ కలిసి డబ్బింగ్ చెప్పేవాళ్ళు. వాళ్ళిద్దరూ కలిసి, బాలసుబ్రహ్మణ్యం అద్భుతమైన డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా. మన్మథలీల అనే కమల్ హాసన్ సినిమాతో మొదలైంది. అయితే అప్పుడు కమల్ హాసన్ సినిమాలకి చక్రవర్తి గారు డబ్బింగ్ చెప్పేవాడు కమల్ హాసన్కి. అందులో కమల్ హాసన్ దగ్గర అసిస్టెంట్గా పనిచేసేటువంటి ఒక వృద్ధ బ్రాహ్మడి పాత్ర ఉంటుంది. ఆ క్యారెక్టర్కి బాలసుబ్రహ్మణ్యంతో డబ్బింగ్ చెప్పించారు. అది మొదలు. ఆ తర్వాత ఆయన డబ్బింగ్ ఆర్టిస్ట్ గాను, చక్రవర్తి తర్వాత కమల్ హాసన్కి తనే వాయిస్ ఇవ్వడం మొదలుపెట్టాడు బాలసుబ్రహ్మణ్యం. చక్రవర్తి గారు బిజీ అయిపోయి డబ్బింగ్ చెప్పలేని కండిషన్కి వెళ్ళిపోయిన తర్వాత బాలసుబ్రహ్మణ్యం దాన్ని కొనసాగించాడు.
ఓకే.
అలా చివరి వరకు కమల్ హాసన్ సినిమా డబ్బింగ్ సినిమాలన్నీ బాలసుబ్రహ్మణ్యం వాయిస్. స్ట్రైట్ సినిమాల్లో కమల్ హాసన్ తనే డైలాగ్ చెప్పుకునేవాడు. ఇది వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం. అలా డబ్బింగ్ ఆర్టిస్ట్గాను, గాయకుడిగాను, మ్యూజిక్ డైరెక్టర్గా కూడా, సంగీత దర్శకుడిగా ఆయన మీద సత్యం గారి ప్రభావం ఉంది బాగా. అంటే సత్యం గారు ఆయన్ని కొడుకుగానే భావించేవాడు. ఆయనకి పిల్లలు లేకపోవడంతో ఇతన్ని ఒక రకంగా తన అడాప్టెడ్ చైల్డ్గానే చూసేవాడు బాలసుబ్రహ్మణ్యాన్ని. అలా వాళ్ళిద్దరి మధ్య తండ్రి కొడుకుల బంధం ఉండేది. ఈయన మ్యూజిక్ చేసిన పాటల్లో చాలా స్పష్టంగా సత్యం గారి ప్రభావం కనిపిస్తుంది. సత్యం గారే చేశాడేమో అనిపించేలాగానే ఉంటాయి బాలసుబ్రహ్మణ్యం గారు మ్యూజిక్ డైరెక్షన్ చేసిన పాటలు. రెండోది రమేష్ నాయుడు గారి ప్రభావం ఉంది ఆయన మీద. రమేష్ నాయుడు ప్లస్ సత్యం వాళ్ళిద్దరినీ కలిపితే బాలసుబ్రహ్మణ్యం పాట, ఇది ఈక్వేషన్. అలా మహదేవన్ గారికి చాలా ఇష్టమైనటువంటి గాయకుడు. ఆయన శాస్త్రీయ సంగీతం ఒక గురుముఖత నేర్చుకోలేదు, కానీ నేర్చుకున్నాడు ఆయన. ఇది ఆకళింపు చేసుకోకపోతే కుదరదు అనేటువంటి పరిస్థితికి వెళ్ళాడు. ఘంటసాల గారు సర్టిఫైడ్ సింగర్ ఆయన. ఆయన విజయనగరం సంగీత కళాశాలలో విద్వాన్ పట్టా పుచ్చుకుని పరిశ్రమలోకి వచ్చాడు ఆయన. బాలసుబ్రహ్మణ్యానికి అలాంటి శాస్త్రీయ పునాది లేదు. ఆయన వాళ్ళ పాటలు పాడుతూ సింగర్ అయ్యాడు.
అందుకని బాలసుబ్రహ్మణ్యం మిమిక్రీ బాగా చేయగలడు అనే ఉద్దేశం, అలాగే అవతల వాళ్ళు పాడిన దాన్ని యాజ్ it ఈజ్గా రీప్రొడ్యూస్ చేసేవాడు. అది అతని కళ. దాని మీద కథ నడిపాడు ఆయన. తర్వాత శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నాడు ఆయన. ఒక కచేరీ చేయాలనేది ఒక కళ ఉండేది ఆయనకి. ఆ కళ తీరలేదు. అందుకని తనతో పాటు అంటే ఇప్పుడు ఘంటసాల గారి లాగా శాస్త్రీయ సంగీతం క్షుణ్ణంగా నేర్చుకుని పరిశ్రమకు వచ్చినటువంటి వాళ్ళ పట్ల విపరీతమైన గౌరవం ప్రదర్శించేవాడు ఈయన. జేసుదాస్ గారి పట్ల విపరీతమైన గౌరవం ఉండేది ఆయన. ఆయన కాళ్ళు కడిగాడు ఈయన. ఆయనకు సన్మానం చేస్తూ బాలసుబ్రహ్మణ్యం యేసుదాస్ గారికి అలాంటి ఆ వినయం ఉండేది. చాలా సందర్భాల్లో ఆయనే ఇంటర్వ్యూలో చెప్పుకున్నాడు. ఘంటసాల గారు ఆయన కర్ణాటక సంగీతంలో ఎంత టాలెంట్ ఉందో ఆయనకి హిందుస్థానీలో కూడా అంత టాలెంట్ ఉంది. ఆయన వాంటెడ్గానే ఆ ఎమోషన్కి అంటే మ్యూజిక్ డైరెక్టర్గా ఘంటసాల ఆ ఎమోషన్కి కావాలంటే ఆయన హిందుస్థానీలోకి వెళ్ళిపోయి ట్యూన్ చేసేవాడు. చేయటం వలన ఆయన సంగీతం విపరీతంగా జనాలకు కనెక్ట్ అయ్యేది. అది అంటే అంత సమర్థత అంత టాలెంట్ లేదు కానీ ఈయనకి, అంటే కనుక మ్యూజిక్ డైరెక్టర్గా ఈయన ఆ స్థాయి విజయం కాదు. కానీ గాయకుడిగా ఘంటసాల గారి స్థాయి అందుకున్నాడు. అది బాలసుబ్రహ్మణ్యం గారి ప్రత్యేకత. ఇండస్ట్రీకి సంబంధించి ఆయన చివరి రోజులకి పరిస్థితులు మారినాయి. సినిమాల్లో పాటలు ఉంటాయా ఉండవా అనేటువంటి పరిస్థితికి వచ్చేసాం ఇప్పుడు మనం. పాటలకి పెద్దగా ప్లేస్ లేనటువంటి కండిషన్లోకి వచ్చేస్తున్న టైంలో ఆయన నిష్క్రమణ, ఆయన తర్వాత చాలామంది గాయకుల్ని ప్రొడ్యూస్ చేశాడు. పాడుతా తీయగా లాంటి కార్యక్రమాల ద్వారా ఇండస్ట్రీకి బోల్డ్ టాలెంట్ని ఆయన యంగ్ టాలెంట్ని సరఫరా చేసేటువంటి ఒక ఏజెన్సీగా మారాడు ఆయన. మారి ఇప్పటికీ పరిశ్రమలో పాడుతున్నటువంటి గాయకులందరూ బాలసుబ్రహ్మణ్యం గారి ఆశీస్సులు పొంది పరిశ్రమలోకి ప్రవేశించిన వారి సంఖ్య ఎక్కువ. సునీత గారు కావచ్చు, వీళ్ళందరూ. అలాగే వాళ్ళ అబ్బాయి కూడా ఆయన వారసత్వంలో ఇండస్ట్రీలోకి ప్రవేశించాడు. కానీ బాలసుబ్రహ్మణ్యం గారి రోజుల నాటి పరిస్థితులు కావు ఇవి. అందుకని ఉన్న వైవిధ్యం అంటే ఒకే పాటలో 3-4 ఎమోషన్స్ కోరుకుంటున్నారు డైరెక్టర్లు. ఈ 3-4 ఎమోషన్స్ ముగ్గురు సింగర్స్తో పాడిస్తున్నారు కూడా. ఒకే హీరో ఉంటాడు తెర మీద, 3 ఎమోషన్స్లో పాట నడుస్తుంది, ముగ్గురు గాయకులు పాడతారు.
అవును.
ఆ పరిస్థితికి వచ్చేసాం మనం. ఈ కండిషన్లో ఇలా నడుస్తుంది. ఇది కరెక్టే, ఆ రోజున్న పద్ధతి కరెక్టే. అంటే ఇప్పుడు సత్యం గారు, మహాదేవన్ గారు ఇలాంటి సంగీత దర్శకులను ఎక్స్పెక్ట్ చేయలేము. ఈ ధోరణికి తగ్గ సంగీతం వీళ్ళు ఇస్తున్నారు. ఈ ధోరణిలోనే ఇప్పుడు పాటలు నడుస్తున్నాయి. ఆయనే చెప్పుకున్నట్టుగా వాళ్ళ దగ్గర పాడి వీళ్ళ దగ్గర పాడటం కొంచెం ఇబ్బందిగా ఉంది అని ఆయనే చెప్పుకున్నాడు ఒక చోట. అంటే ఆయనకి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకునేవాడు. సత్యం గారు ఒక ట్యూన్ చెప్తే దాన్ని నేర్చుకునేవాడు ఆయన క్షుణ్ణంగా. అలాగే మహాదేవన్ గారు, ఆయన దగ్గర పుహళేంది గారు చెప్పేవాడు ట్యూన్. పుహళేంది గారు ఎలా పాడుతున్నాడు అనేది చాలా జాగ్రత్తగా అడాప్ట్ చేసుకునేవాడు బాలసుబ్రహ్మణ్యం. సత్యం గారు మంచి గాయకుడు, రమేష్ నాయుడు గారు మంచి గాయకుడు. కానీ వాళ్ళు ఇప్పుడు తెర మీద పాడే ప్రయత్నం చేయలేదు. కానీ రమేష్ నాయుడు గారు పాడారు, 3-4 పాటలు పాడాడు ఆయన. కానీ సత్యం గారు ఎప్పుడూ గాయకుడి పాత్ర గాయకుడే చేయాలి అన్నట్టుగానే ఉండేవాడు ఆయన. అలా వాళ్ళందరి మన్ననలు, వాళ్ళ ప్రభావంతో వర్ధిల్లినటువంటి ఒక ఎరాకి సంబంధించినటువంటి ఆయన అద్భుతమైనటువంటి గాయకుడు, నటుడు కూడా. బాలసుబ్రహ్మణ్యం మంచి నటుడు. ఆయన గాత్రంతో నటించడంతో పాటు సినిమాల్లో చాలా మంచి క్యారెక్టర్లు పోషించాడు ఆయన. ఆ తర్వాత అతన్ని హీరోగా పెట్టి ఒక సినిమా తీయాలనుకున్నారు బాపు గారు ఆయన ఎర్లీ డేస్లో. సాక్షి తర్వాత బంగారు పిచ్చుక అనే సినిమా తీయాలి అని బాపు గారు అనుకున్నప్పుడు ఆ సినిమాలో ఆయన మొదట అనుకున్న హీరో బాలసుబ్రహ్మణ్యమే. బాలసుబ్రహ్మణ్యం అలాగే ఫీమేల్ లీడ్కి యద్దనపూడి సులోచన రాణి గారు అయితే అలా ఉంటుంది అని ఒక ఆలోచన ముళ్ళపూడి వెంకటరమణ గారికి ఉండేది. ఆ కథకి సంబంధించి ఆవిడని అప్రోచ్ అయ్యారు వీళ్ళు. కానీ ఆవిడ మొదటి దశలోనే అబ్బెబ్బే అంది. ఆ తర్వాత అది ఆగిపోయిన తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారు కూడా అందులో లేడు. నేను చేయనని చెప్పాడు ఆయన. నేను గాయకుడిగా నడవాలి అనుకుంటున్నాను, నేను నటుడు కావాలని అనుకోవడం లేదు అనుకోవడంతో వాళ్ళని తప్పించేసి చంద్రమోహన్ చేశాడు ఆ క్యారెక్టరు. చంద్రమోహన్ ఇతనికి కజిన్ బ్రదర్ అవుతాడు బాలసుబ్రహ్మణ్యానికి. కె విశ్వనాథ్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, చంద్రమోహన్ వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. కానీ ఎవరి పద్ధతిలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ ప్రూవ్ చేసుకుంటూ వారి వారి రంగాల్లో ఎదిగారు. ఆయన దర్శకుడుగాను, ఈయన నటుడుగాను, ఈయన గాయకుడుగాను, ముగ్గురు కూడా ప్రభావవంతంగానే నడిచాయి ముగ్గురు కెరియర్లు. ముగ్గురు తెలుగు ప్రజలు ఎప్పటికీ గుర్తుపెట్టుకునేటువంటి పరిస్థితుల్లోనే ఎదిగారు. ఏ రోజున మేము ఒక ఫ్యామిలీకి చెందిన వాళ్ళమని వాళ్ళు ఎక్కడా చెప్పుకునే ప్రయత్నం కూడా చేయలేదు. అలా ఒక టాలెంటెడ్, అలాగే మంచి అభిరుచి కలిగినటువంటి